మాకు మొన్న కింద 4-5 నెలల క్రితం వచ్చాము ఇక్కడికి. వచ్చినప్పుడు మీ మాట వినాలి, మీరు చెప్పేది వినాలని ఆత్రం వచ్చింది. కాళ్ళు నొప్పులు అమ్మకి, అది ఉంది కదా అని చెప్పని ఆపరేషన్ చేయించాం కాళ్ళు నొప్పులు. అమ్మకి హార్ట్ ప్రాబ్లం ఉందని మాకు ఎవరికి తెలియదు. నొప్పి రాకుండా హార్ట్ అటాక్ తెప్పించి ఆ హార్ట్ అటాక్తో ఆపరేషన్ చేసి తగ్గించేలా చేశారు. మా అమ్మని మాకు దక్కించారు మీరు.
ఇది మాకు చూపి.
మా ప్రాబ్లం ఉందని చెప్పి తగ్గించారు ఆపరేషన్ చేయించి. మాకెవరికి తెలియని కూడా తెలియదు, అమ్మ దక్కేది కాదు మాకు. మాకు చిన్నప్పటి నుంచి 2 సార్లు మా అమ్మని మాకు దక్కించారు. ఒకసారి క్యాన్సర్ తగ్గించారు. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉంటే ఏదో పెద్ద ఇబ్బంది జరుగుతుందని డాక్టర్ చెప్పాడు. అలాంటి దాన్ని మాకు దక్కించారు. రెండోది
అప్పుడు క్యాన్సర్ ఎట్లా?
క్యాన్సర్కి అసలు ఆపరేషన్ చేయలే. మీరు నిమ్మకాయలు అవి ఇచ్చారు అప్పుడు. మేము పసిపిల్లలం, అప్పుడు చిన్నపిల్లలం.
ఇది
నిమ్మకాయలు అప్పుడు మా చిన్నతనంలో అప్పుడు ఇచ్చారు.
అది
అవి తగ్గించేశారు, క్యాన్సర్ గడ్డలు తగ్గించేశారు. ఒక్క మందు బిళ్ళ కూడా వాడలేదు అప్పుడు. అమ్మకి తగ్గింది పూర్తిగా.
కేవలం అమ్మ దగ్గరికి వచ్చాకనే అంటే అక్కడ నర్సనకోట ఉంది సార్,
అప్పుడు అక్కడ ఉండేది అమ్మ.
అక్కడ ఉన్నది మా అక్కయ్య ఉంటే అక్కడికి వచ్చా. అక్కడికి వచ్చాక తగ్గింది
5 నెలల క్రితం ఇక్కడికి వచ్చాం. 5 నెలల క్రితం వచ్చి చెప్పెళ్ళాం, అమ్మకి హార్ట్లో ప్రాబ్లం ఉందని మీకు తెలుసు, తల్లివి కాబట్టి నువ్వు తగ్గించావు, బయటికి తెప్పించి తగ్గించేసావు.
నాకు.
ఇప్పుడు ఈ క్యాన్సర్ బాగైంది కదా, ఈ క్యాన్సర్ బాగైంది.
అమ్మది బాగా అయింది. ఆ నమ్మకం నాకుంది తల్లి,
మళ్ళీ ఆ క్యాన్సర్ బాగిస్తా, మళ్ళీ నాతో అవుతాను, నేను చేసి చూపిస్తా.
తప్పకుండా
ఇక్కడ నొప్పి
ఆ నమ్మకం ఉంది కాబట్టి వచ్చాను తల్లి. విజయవాడ నుంచి వచ్చాను మీ దగ్గరికి.
మిమ్మల్ని నుంచి బయట కూర్చోపెట్టినా, మిమ్మల్ని నుంచి బయట కూర్చోపెట్టినా
ఇది ఏం జరుగుతుంది, తల్లిని గొప్పదనం తెలుసుకోవాలని చెప్పింది తల్లి. తల్లి గొప్పదనం తెలియాలి మాకు. అసలు మాకు మా అమ్మ దగ్గరే ఇచ్చారు 2 సార్లు అమ్మని దక్కించారు.
మాతో కడవలే.
అంతకంటే నిదర్శనం ఏం కావాలి మాకు ఇంకా.
ఇది కూడా అంతే, యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మేము మొక్కుకుంది అదే.
నా కాలు యాక్సిడెంట్ అయ్యి మొత్తం దాదాపుగా కాలు పోయింది అన్నట్టుగా అన్నారు.
అది చూపించి అమ్మకి
పైకి రాదు, పైకి రాదు. ఇదంతా మొత్తం ఇప్పటిదాకా కూర్చొని ఇక్కడ కూర్చోలేక అందుకని అక్కడికి వెళ్ళి కూర్చున్నా. పూర్తిగా మళ్ళీ నాకు నడక వచ్చేసింది. నేను కారు డ్రైవింగ్ చేసుకుని వచ్చేస్తున్నాను. నేను అమ్మ మొక్కుకుంది, అమ్మ దగ్గర మొక్కుకుందాం, మా ముత్యాలమ్మ తల్లి కాపాడుతుందని.
అమ్మ దగ్గరే
మా అన్నయ్యకి హార్ట్ అటాక్ తగ్గించారు, చాలా చేశారు. అవన్నీ మొక్కులు కిందటి 5 నెలల క్రితం వచ్చి తీర్చుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మా వదిన కోసం అని చెప్పని మీ దగ్గర మొక్కుదామని వచ్చాం.
మా దీంతో నాతో అయితే నేను చేసి చూపిస్తాను. మీరు మీకు ఆ యాప చెప్తుంది, యాపస్తాను.
వేపాకు దొరుకుతుంది
ఆ డైలీ యాపస్తాను నిమ్మ పండు వాడండి.
నిమ్మపండు వేపాకు
లేదా మీకు యాప చెట్టు కొరకు కుంపుట్లో వేసుకోండి, కానీ చెట్టు దినా గిల్లుకోండి, కుంపుట్లో వేసుకోండి, కానీ దినాన్ని గిల్లుకోండి.
దొరుకుతుంది, కుంపటి
అంటే
దొరుకుతుంది, వేపాకు దొరుకుతుంది.
వేపాకు దొరుకుతుంది.
మనం బయట వాడకుండా కుంపుట్లో కూడా వేసుకోవచ్చు. ఏనా వాళ్ళ కుంపుట్లో చెట్టు వేసుకో, దాన్ని గిల్లుకుంటాను, అదే ఎగిరేస్తాను.
పోలేకుంటే
ఏనా అందరూ ఏమని చేస్తాను నేను? నా శక్తి నా ఇక్కడ మన ముత్యాల పని అయితే ఇక్కడ వచ్చిన ఆడ గౌండి పోతుంది చెప్పి బాగా తెగేసి వచ్చిన.
అదే
ఇది గౌండి పోతాది, నేను చిక్కును, పలా పక్క చేరుకుంటాను, పలా సార్ తలం చేసుకుంటాను అని ఊరు చేసుకున్నాను. ఎవరు అట్లా లేకుండా చేసుకున్నాను. ఎలా
130 కిలోమీటర్లు రావాల.
మేమెట్లా?
మీరు మహిమ, మీ ముందర మేము తట్టుకునేకవుతుందా?
పొలం పాటికి నాకు ఎట్టుకొత్తా ముందుగానే, ఆ పొలం పాటికి నాకు ముందు ఎట్టుకొత్తు.
అయ్యా నీకు చెప్పినావమ్మా,
ముత్యాలపల్లి ఎవరైనా పొలం పాటికి వెళ్తే ఎవరు ఇంతమంది ఎవరైనా సరే ఈ జిల్లాలు 4-5 జిల్లాలు సరే పొలం పాటికి వెళ్తున్నా ముందు కొత్త వాళ్ళు ఒప్పుకుంటారు.
చెప్పలే, ఎవరు చెప్పలే. నువ్వు వచ్చి చెప్పినావు, నువ్వు వచ్చి చెప్పినావు,
ఇప్పుడు నాకు తెలుసు యా పార్టీ గుర్తు, నేను చెప్పను,
నీకు తెలిసింది
చెప్పను, నీ అమ్మ చెప్పను,
చెప్పే కదా. ఇప్పుడు అడ్డారు పడుతుండదు, చెప్పే కదా.
చెప్పను. నీ అమ్మ 170 కోట్లు నాకు గుడి తరపున సార్ గెలిచాలా?
వస్తారమ్మా.
లే తిరుపతి పోయిందా?
అమ్మా,
నీ అప్పు ఎంత ఉందో భయపడద్దు, ఒకప్పుడు ఎత్తి దిగుతానికి ఎంత
నువ్వు మాట ఇచ్చినావు మాకు, నాకు చేస్తాను. నాకు పైకి లేపుతాను.
లే నువ్వు 2 కోట్ల అప్పు నేను 10 నిమిషాలు ఎత్తలే, బాగా గుర్తుపెట్టుకో.
నీ వల్ల అవుతుందమ్మా, నీ వల్ల అవుతుంది.
బాగా దంచి ఉంటే కప్పు నల్లాకులు కారపాకులతో కొబ్బరి నూనెలో జయ హనుమాన్ దిక్కు.
జై హనుమాన్, జై హనుమాన్.
జై హనుమాన్,
ఆ గడ్డలకి
జై హనుమాన్ అని గడ్డలకు రాసుకోవాలి.
తిక్కోల.
ఇక్కడ ఇక్కడ రాసుకో.
ఉంట కప్పురము, తొలిచాకు, తమలపాకు దంచి జయ హనుమాని, జయ హనుమాని.
ఎక్కడైతే బాధ ఉన్న చోట రాసుకోవాలి.
మరి బాగా అయినాక నేను ఆంజనేయ స్వామి వేషం వేస్తాను, ఆంజనేయ స్వామి వేషం వేస్తాను
ఆంజనేయ స్వామి వేషం వేస్తాను.
అనుకో.
ఆంజనేయ
ఆంజనేయ స్వామి వేషం వేస్తాను.
ఆ వేషం నీకు మేము దాని చూపిస్తాం. ఏనా ఆంజనేయ స్వామి వేషం మేము దాని చూపిస్తాం.
అవునవును,
నీ మాట అనుకో.
అలాగే.
లేదు నాకు సిగ్గు అనుకుంటే దుక్కునికి పిచ్చి.
పెద్దమ్మ ఆడపిల్ల మా ఇంట్లో, మా ఇంటి ఆడబిడ్డ.
స్వామికి తెలుసు.
నీ మీద నమ్మకంతో తీసుకొచ్చాను తల్లి, నువ్వు చేస్తావు, నువ్వు అడిగింది వాళ్ళు చేస్తారు.
ఇదంతా
ఆంజనేయ స్వామి వేషానికి కావాల్సింది చేస్తారు.
తప్పకుండా
నేను చెప్పిన తొలి చాకు తమలపాకు ఉంటే కప్పు దంచి జయహనుమాన్ దిక్కు. డైలీ ఆ ప్రసాదం తిను.
ప్రసాదం
మీరు అప్పుడప్పుడు పెద్ద కన్నీరు తాగుతానండి, ఉడకబెట్టి తాగుతానండి.
పెద్ద కాకాని, పెద్ద కాకాని.
కాకరకాయ కోసి ఉప్పు వేసి ఉడకబెట్టుకొని, లైట్గా ఉప్పు వేసి ఉడకబెట్టుకొని తాగల, దాని రసం తాగాల.
దగ్గరే.
నాకు టైం లేదు.
ఇది 8 ఆప్షన్లు ఇవి.
అలాగే.
ఎన్ని ఎన్ని నువ్వు కాకుండా చేస్తా పో.
8.
పో.
మా బాబాయ్లు అందరూ వచ్చేవాళ్ళు, కానీ మేము వచ్చేవాళ్ళం కాదు. మా అమ్మకి తలనొప్పి అయితే అన్ని హాస్పిటల్ అన్నీ తిరిగినారు. నేను తిరుపతిలో ఉన్నప్పుడు హాస్పిటల్ అన్నీ తిరిగినారు, కాలేదు. కాలేకుంటే ఒకరోజు తలనొప్పి వచ్చింది, చాలా ఎక్కువైందని చెప్పేసి నీకు ఫోన్ చేసి అడిగారు. ఫోన్ చేసి అడిగితే ఇట్లా ఆకులు నలిపి పచ్చి ఆకు ఆకు తమలపాకు తమలపాకు
తులసి, తమలపాకు, వేగుంట కర్పూరము, నూనె కలిపి అంతా అంటించుకోమన్నాము.
పచ్చి కర్పూరము
అంటించుకోయింది. అంటించుకున్నాక అర్ధ గంటకే కన్నీ పోయిందమ్మా. పోయినాక పొద్దున మొన్న శుక్రవారము ఇటుకొచ్చినాము. ఇటుకొచ్చింటే నిమ్మకాయ ఇచ్చినాము. నిమ్మకాయ ఇచ్చి అక్కడ కూర్చోయింది. మరియు 12, 12:30 కల్లా మరి తలనొప్పి అనేది అంటే ఇక్కడ ఇచ్చినాడు, గోవింద ఇచ్చినాడు. అది తీసుకుని పోయి అంటించినాము. ఆ 10 నిమిషాలు కూర్చోయింది ఆడ. మరి వచ్చి కూర్చొని తగ్గిపోయింది. నేను
అదే నేను డాక్టరా?
డాక్టర్తో కాదమ్మా, కాలేదమ్మా, డాక్టర్తో పోయేస్తాము.
డాక్టర్తో కాదనే వచ్చినాము. ఏం లేదు, ఏం లేదు.
ఇక్కడ ఇక్కడ పోయింది ఇంటికాడ
డాక్టర్
ఆడ చెకప్లు అన్నీ చేసినారు, ఎక్స్రేలు తీసినారమ్మా, ఏం లేదు ఏం లేదు అని చెప్పినారు.
అన్నీ.
కానీ వాళ్ళు ఏం చేయలేకపోయినారు. ట్యాబ్లెట్లు వాడుతూనే ఉన్నాము, 12 రోజులు వాడినాము, కానీ తలనొప్పి వచ్చేది వస్తూనే ఉంది. ఈ పచ్చికర్పూరం మీరు చెప్పిన తర్వాత అది అంటిస్తుంటే ఆకు పచ్చికర్పూరము
ఆకు చెకప్లు ఎక్కడెక్కడ పెట్టి
కర్నూలు గుంతకల్లు అన్నీ అయిపోయినాయమ్మా.
అన్నీ పోయినా. మరి దీంట్లో ఏముంటుంది?
నువ్వు ఉంటావా?
ఏముండమ్మా,
ఏముంటది? నువ్వు ఉంటావు, నువ్వు ఇచ్చినావు కదా, అంగిట్లో
నువ్వు ఇచ్చినావు కదమ్మా,
నువ్వే ఉంటావమ్మా.
తెచ్చుకోండి అంటే ఇంకా
ఎక్కడ తెచ్చుకున్నా కానీ నీ పేరు అనుకొని అంటించుకున్నాము, మన
అనుకొని అంటించినాము.
ఇక్కడంటే నువ్వు ఇస్తున్నావు మా ఆడ మా ఊర్లోన
తగ్గిపోయింది.
అంగిట్లో తెచ్చుకొని అంటించిన.
అంగిట్లో తెచ్చినాము. మా ఇంటి ముందర చెట్టు ఉండే తులసి చెట్టు, అది తీసుకున్నాము.
నేను మనసులో అనుకొని అంటిస్తే అయిపోయింది.
తీసుకొని అంటించినాము. అర్ధ గంట లోపల తగ్గిపోయిందని లేచినాము.
అదే నాకు తిరుపతిలో కానీ ఒక 3 నెలల కింద కలిసినానమ్మా. ఆ అన్న వాళ్ళ ఇంట్లో నాకు కలిస్తే మీరు తిరుపతికి వచ్చిండ్రు, అప్పుడు ఇంకా నీకు దగ్గరలోనే ఉంది ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి అన్నావమ్మా. నేను ఒక 2 నెలలకే ఉద్యోగం వచ్చిందమ్మా నాకు. కానీ ఆ ఉద్యోగం మీ
మా ఇంట్లోనా? అదే స్వామి అమ్మ వచ్చిందిలే మా ఇంటికి.
అదే సార్ మీ.
తిరుపతికి వచ్చి ఆ అబ్బాయి వచ్చినాడులే, గుర్తుంది నాకు. 4 నెలలు అయింది. అబ్బాయి ఉద్యోగం కావాలని వస్తే ఉద్యోగం వచ్చింది అబ్బాయికి.
అయిందా?
అవుతుంది నీకు అంటే సర్లే అమ్మా అని చెప్పేసి నువ్వు పూలు ఇచ్చినావు, అవి దగ్గర పెట్టుకోండి అన్నావు, పెట్టుకున్నాను, వచ్చిందమ్మా. రేపు నెల 7వ తేదీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నా, మరి ముందుకు ఎట్లుంటుందో చెప్పమ్మ.
ఆ పొద్దు అడుగుపడి చేతి చూపించినావా? ఆ పొద్దు తిరుపతిలో చెప్పిన వాళ్ళంటే పలికి జావస్తుంది చూపించిన, జావ చూపించిన మీ ఇంట్లో పలికే పలికి జావ వస్తున్నా, ఇప్పుడు జావ వచ్చింది.
మా ఇంట్లో పలికినాడు దానికే కదా.
ఇద్దరు నువ్వే.
అంటే వాళ్ళిద్దరు నువ్వే ఇచ్చింది, వాళ్ళిద్దరిని నువ్వే ఇచ్చిందవ్వా.
పాపని ఇద్దరిని నువ్వే ఇచ్చినావు.
అదే ఆ పిల్లోడు కూడా ముగ్గురు, వాడు కూడా నా కొడుకు.
నాకడికి
సర్లే, నా కట్ట తప్ప.
మీ కావాలని నా మీద చెప్పింది నమ్మకం.
సరే.
నమ్మకమేనమ్మా. అమ్మ మొగుడు ఎప్పుడు దూరం ఉండా, ఇంకా చెల్లెలు కొడుకు అనమాట. నేను ఇక్కడ ఒక 3 నెలలు అయ్యా తిరగబట్టి, అందుకే అయిప పెద్దమ్మ నువ్వు పోతాండవు, నేను చెల్లు చూస్తాండా, అలాగా పిల్లలు కాలే తోలుకొని పో అంటే నేనే తోలుకురాలే. ఈరోజు ఇంక అదే పనిగా అమ్మ వచ్చిందనమాట. అడిగేసి వచ్చింది.
మరి ఇస్తా, నన్ను కాలేజ్ తీసుకుంటాను ఇస్తా. మరి అని అలకడకదు. మళ్ళీ నాకు ఒక 11 సంవత్సరం పుట్టబాలు
పోస్తారులేమ్మా.
ఆ డేట్ కూడా వెనక ముందు అయితే డేట్ కూడా కరెక్ట్ లేదు.
అవుతుంది, కరెక్ట్ కాలే.
నువ్వు చెప్పద్దు, నేను చెప్పాలా? ఈ పిల్లలు ఎత్తుకోపో. ఆ కింద ఒక 20 రోజులు ఎంత చేస్తారా?
చేస్తామని చెప్పు.
చేస్తాంలేవా?
నువ్వు మీకు అలసంద చెప్తాయా? ఆ డేట్ మీద అలసంద చేస్తావు 3 రోజులు. డేట్ అయితే మనకి 3 రోజులు ఆ నీరు పోగొట్టి ఇస్తాను.
సరేలే. టైరాడ్ ఒకటి ఉందా అమ్మకి?
ఎట్లా వాళ్ళ ఇంటికాడ యాప చెట్టు ఉంది. ఆ యాప ఎక్కువ మీ ఇంటి దగ్గర చెట్టు ఉంది. ఇంటి పక్కన ఉన్నాము.
ఉందావా?
చెప్పు, ఉందని.
ఉందా? మరి అవ్వ
ఉందా ఉందా?
ఉంది, ఉందిలే.
అడుగుతుందిలే.
మళ్ళీ మీ ఇంటికి వచ్చింది ఇప్పుడు.
నువ్వు మా కాదవా, నువ్వు అంతలకా నీకు నిగానేవా?
ఇప్పుడు యాప చెట్టు మీ ఇంటికి వచ్చింది.
మా ఇంటికి వస్తేనేనా నువ్వు ప్రపంచమంతా చూసేదానివి తల్లి నువ్వు.
మీ వాళ్ళకు మీ ఇంటికాడ చెట్టు ఉందని నాకు ఎట్ట కొత్తు?
ఎందుకు చూడవు? నీకు అన్ని గొత్తవా?
నా చెట్టు వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉంది నాకెట్ట కొత్తు?
నీకు అన్ని గొత్త, నీకు అన్ని నీగానే తల్లి నువ్వు ప్రపంచాన్నే ఏలే తల్లివి.
నీకు అన్నీ తెలుసావా? చూసా కరెంట్ వైర్ కనపడితే కరెంట్ ఉండేది నీకు తెలియదు కదా.
ఉన్నాడు ఈ మధ్యలో వచ్చింది మాట్లాడా నువ్వు వచ్చిందా లేదా?
అవునమ్మా, అవునమ్మా, తెలుదు మన
నీ దగ్గరికి వస్తే బాగా అవుతుందని మధ్యలో
రైట్, ఇది మధ్యలో వచ్చిందా లేదా?
మధ్యలో వచ్చింది అంటలేమా? అవును, మధ్యలో వచ్చింది.
కిందలో పెట్టు.
అంతా దాంట్లో నువ్వే ఉంటావమ్మా.
పదే చూసేవా?
డ్యామేజ్ కాదు కదా, డ్యామేజ్ కాదా కదా?
అక్కడ డ్యామేజ్ వచ్చిందని డ్యామేజ్ కే పెట్టింది అది. అక్కడ డ్యామేజ్ వచ్చిందని డ్యామేజ్ కే పెట్టినావు. అక్కడ డ్యామేజ్ వచ్చింది కదా, అందుకు
20 క్లోజ్ ఈ 3 రోజులు దిక్కినాక జై హనుమ జై హనుమ అని ఈ కాయలు దిక్కాల. ఈ కాయలు లెక్కలేదు. 3 రోజులు దిక్కినాక 20 రోజులు దిక్కాల. ఇది
మళ్ళా.
సరే, 20 ఈ 3 రోజులు తిక్కిన తర్వాత లెక్కేసుకోవాలి. 21 రోజు కదమ్మా, ఇది లెక్కలే.
ఇది లెక్కలే
సర్లే.
అయిపోయినాక మీరు ఆంజనేయ గుడిలో చేను కాడ కానీ తొలి చెట్లు కానీ ఊళ్ళో చెట్టు కాదు, ఊరిపై చెట్లు వంటి చెట్లు తొలి చెట్లు అయా ఉడికొచ్చుకోవాలా.
సర్లే, చేనుల్లో పెరిగింటుంది తొలి చెట్టు, ఆ ఆకు కట్టుకుంటాం.
ఇది అయా ఉడికొచ్చుకోవాలా. దాన్ని తోలపాకు తొలిచాకు దంచి దీన్ని డైలీ రాత్రి పడుకున్నప్పుడు జయ హనుమాన్ అంటే ఇలా
ఈ తిక్కేటప్పుడు అవేంటి అయిపోయింది.
ఇది పోసుకుని నీళ్ళు తిక్కుతావు, నీళ్ళు ఇంత నీళ్ళు పోస్తావు. అది పనుకునేటప్పుడు సందకాడ తొలిచాకు తలపాకు దంచి నూనె జయ హనుమాన్ ఇట్లా.
సరే.
21 రోజు అయిపోయినాక నీకు బాగా అనిపించినాక గుండు కొట్టిల్లా.
సర్లే, కొట్టిస్తాను కొట్టిస్తాను.
తొలిచాకు, తమలపాకు, గుంట కప్పులు నూనె దంచి అంటే బాగా అయినాక మీరు అనుకునేది నాకు చేయండి.
సరే. సరే.
బాగా అనుకో, నేను పట్టుకుంటా.
చాలా చాలా బాగా అయినాయి.
ఎట్లా నమ్మకం?
చాలా బాగా అయినాయి.
ఎట్లా నమ్మకం?
గాలి చెట్లు బాగా అయినాయి, పిల్లలు అయినారు.
ఏంది?
గాలి చెట్లు బాగా అయినాయి, పిల్లలు అయినారు. ఇప్పుడు ఆమె ఉంది, ఇంకా కొంచెం ఉంది అమ్మకి. ఇప్పుడు గాలి చెట్లు చాలా చాలా బాగా అయినాయి, చాలా బాగా అయినాయి. నమ్మకం ఉండి చాలా జనం తలకాయ చాలా జనం బాగా అయినాయి.
ఈ మూడు తిక్కండి, తిక్కి బాగైనాక మొక్కండి. మళ్ళీ బాగా బాణం కూడా ఎత్తి నా ఆంజనేయ గుడి ఆంజనేయ తప్పటితో బాణం వేసుకోవాలి బాగైనాక.
సరే.
నువ్వు వచ్చింటే రామునికి పోయి వెలుగుని చేసి దండేసి ఎక్కడన్నా కానీ పోండి అని చెప్పినావు అవ్వ. ఆ మాట నువ్వు చెప్పినావు, ఫస్ట్ సంబంధంకే ఖాయమైంది అవ్వ. అట్లే మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయినాక ఒడి బియ్యం పెట్టండి అని చెప్పినావు. ఇప్పుడు ఇద్దరు జంట వచ్చి పెట్టినారు అవ్వ. లేదు ఇంకా.
ఏమది?
వాళ్ళు ఇంక మీద మీద వాళ్ళే ఫోన్ చేసినావు మేము. అయిందవ్వ. కర్పూరము, ఆకు, తులసి ఆకు, నూనె వేసి తిక్కమని చెప్పిందవ్వ. ఇప్పుడు మెడల నొప్పి బాగా అయింది.
బాగా చేసినావు నువ్వు.
బెడ్ పోతుండే.
అవును నిజమావా?
బెడ్ ఇట్లా కోకలు కోకలు పోతుండే.
అవువా, నువ్వు చెప్పినాక మాట ఇచ్చినాక నాకు బాగా అయిందవ్వా.
ఏమిచ్చింది?
ఆపరేషన్ చేయాలనండ్రి. నువ్వు ఆపరేషన్ చేయాలనంటే పోవాలనుకోండి మా హాస్పిటల్కి. నువ్వు చెప్పినాక ఏం కాదు నేను ఉన్నానని.
ఏమిత్తి బాగా?
ఏం లేదా మొడి మీద తను మొక్కున్నాను అంతే. ఏం లేదా యా ప్రసాదము, బండారు, గుడ్డు,
గుడ్డు,
యాపసారు, కాకరకాయ నీళ్ళు, యాపసారు, నిమ్మకాయనా
కాకరకాయ అంతే. అంతేవా?
ఇట్లా ఇట్లా కారిపోతుంది కదా.
మామూలువా నిలవలేకుండా.
ఇప్పుడు 10 రోజులకు ఒకరి జ్వరం వస్తుండే. బాగా అయితే నిమ్మకాయలు దండ ఏమని చేసింది.
ఎవరినైనా
అది వెల్దుర్తికి వెళ్ళి
నిమ్మకాయ ఒప్పుకుంటా బాగైందా?
బాగా మళ్ళీ బొట్టు పెట్టింటే.
ఆ నిమ్మకాయలు దండ వేయలేదని మళ్ళీ వచ్చేటట్టు చేసిందిలే.
నాకు ముచ్చు ఏం కలుపు బాగైంది మళ్ళా.
బాగా అయిందా? ఎప్పుడన్నా వస్తారు, దమ్ముల్లోనే వస్తారు చూడు.
ఓ దీంతో పోకూడదులే. జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ. దిక్కు పోయిపోతాయి. అది సౌండ్ అంటే దిక్కు
పడుకోకున్నట్టు నేను చూసుకుంటాను అని చెప్పినావు.
చేస్తానా వాడినావు.
ఇప్పుడు నువ్వు చెప్పినా వాళ్ళకి నమ్మకం కుదరలేదా? హాస్పిటల్కి పోయినారు, ఆపరేషన్ చేస్తామని అన్నారు. అవ్వ ఇంక పన్నేను అని నీ మాట ఎట్లయితే ఆడ వచ్చిందో ఇంక అట్లే అయిపోయింది అవ్వ. ఇప్పుడు ఇంకా మళ్ళీ అది కడుపు లేక లైట్ వేసి చూసినారండి అవ్వ. అది లోపలికి పంపించి లైట్ ఏం లేదు అని తేలింది అవ్వ.
ఏం లేదనే
పోయినా.
రిపోర్ట్లు అన్నీ ఏం లేదు, నీకు బాగుందని చెప్పినారు.
ఈ పచ్చివాత వచ్చి మాట పడిపోయింది. ఇంకే మాట లేదు.
ఈ మూడు చుట్టమైంది. ఆకు తీసుకుని జై శ్రీరామ్ ఆకు ఇటు తిట్టండి. తిక్కితే ఆకు ఈ మూడు చక్కగా వస్తుంది.
సర్లే సర్లే.
మీకు అది నమ్మకం
బాగా బాగా అన్ని నెరవేరినాయి, అందరూ వచ్చినారు, మాకు బాగా కావాలి.
ఏమి
అందరికి బాగా అయింది కదా, అందరు దండిగా వస్తున్నారు, అందుకే మామ వచ్చినాం. మా ఆయన్ని చెప్పిన దానికి మాకైతే తెలియదు.
మా కింద కూర్చోబెట్టు. కింద ఇప్పుడు లూజ్ అయింది. ఇది ఇదే ఒకటి ఉంది, కొట్టింది.
మొత్తం మొత్తం కొట్టింది.
ఓ పక్క అంటే ఏమనుకోవచ్చు, అసలు మొత్తం మంచిగా కొట్టింది. నర నర కొట్టింది ఇది.
ఎంత కొట్టింది?
ఈ పచ్చివాసనలో కూడా 99 ఉన్నాయి.
99 ఉన్నాయి.
ఈ పచ్చివాసనలో కూడా 99 ఉన్నాయి.
99.
ఈడే మూడు రకాలు.
ఆడవరకు.
ఆంధ్ర రకం, ఆంధ్ర రకం.
అవును.
ఆంధ్ర కొట్టింది, అది ఏం చేయదు.
అదేం చేయలే.
ఇది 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 పెద్ద చెడుపు. ఇది ఇది అది అంత లేదు. ఈ పెద్ద చెడుపు ఇది.
చాలా పెద్ద కొట్టింది.
ఇది వస్తే తిరుక్కునే లేరు. ఇది వచ్చినాడు చాలా వరకు గడవడరు.
అదే.
ఈ తలకాయ కొట్టింది.
అవును, కొట్టిన తలకాయ.
మైండ్ శాఖ
మైండ్ కొట్టింది అది, మైండ్కు కొట్టింది అది.
గుండెకి వస్తాం మొత్తం.
ఏమన్నా నేను చెప్పేసి చేయండి, అమ్ము తిక్కండి. తొలిచాకు తమలపాకు ఒంటికప్పు ఆ తలకాయ దింపు చూస్తాను మాట చెక్కి.
మాట వచ్చాక అదే పూస్తాం.
తొలిచాకు తమలపాకు ఒంటి కప్పులు దంచి తలకాయ కొబ్బరి నూనె అంటే
అంతే.
బాగా అయితే మనం ముక్కోండి తలకాయ. ఈ తలకాయ ఉంది ఫస్ట్. అసలు మన గెలులో లేడు.
లేడు లేడు.
మన గెలులు ఆ దిక్కు మన గెలులోకి వస్తాడు.
అది తిక్కితే మనకి
ఆ తిక్కితే మన గెలులోకి వస్తాడు. ఇప్పుడు మన గెలులో లేడు.
లేడు మళ్ళీ.
అది రాస్తేనే వచ్చేది, అవి రాస్తే వస్తాడు.
నువ్వు చేయలేదు.
చేపిస్తాను.
20 కిలోలు చేయాల
21 రోజులు.
చేపిస్తాను.
ఆకు గుళ్ళో చూపించుకోండి.
నేను వాడిని మాట వినేట్లు చేస్తాను, వాడు ఇంట్లో వచ్చి ఉండేట్లు చేస్తా అంటే కదా, అందుకే అది అయ్యింది.
అందుకు అది అయ్యింది, అందుకు వచ్చినాం.
ఇంటికి వచ్చి ఉన్నాడా?
ఇంట్లో వచ్చినాము,
ఉన్నాడు.
అవదు మాటేనా?
అవి మాట ఇచ్చిన
మాటే.
ఏమని మాట?
అదే ఇంటికి వచ్చేటట్లు నేను చేస్తాను, మీరు చెప్పినట్లు వినేటట్లే చేస్తాను అని చెప్పినావు, అయ్యింది మాట.
వాడిని చెప్పిన మాట వినేట్లు చేస్తానండి. వాడు చెప్పినట్లు పోతున్నాడు.
ఆ వద్దు నీకేమని చెప్పినా? తోలకైతే ఇంటికి ఇస్తాను, మార్చేస్తాను నేను.
చెప్పినావు,
మార్చినాడు,
మార్చాను కదా,
చేసినావు,
మార్చినావు.
జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది జరిగింది జరిగింది. నువ్వు చెప్పినట్లల్లా జరిగినాయి, అన్నీ జరిగినా ఎందుకునే మళ్ళీ ఇంట్లో కానీ వచ్చినాము మేము.
నువ్వు చెప్పినట్లలా జరిగినాయి, అందుకు వచ్చినాం.
అమ్మాయికి అనుకోండేది వచ్చినాము.
నీ కొడుకుని తీసుకొని.
ఇంకోటి అది ఎంత అనుకున్నా నేను కిందికి పోతున్నా. అది అవును అవునులే,
రావన్నా కూడా మా ఇంటికి ఎప్పుడు అడగచ్చు, పిలిపించుకోవాలనుకున్నాడు.
సర్లే.
ఇప్పుడు అనుకున్న స్వామి, జరిగిందే.
జరిగింది, జరిగిందమ్మా. జరిగింది వచ్చినాము.
లేదంటే? లేదు.
జరిగింది, జరిగిందమ్మా. చెప్పినవన్నీ జరిగినాయి. నువ్వు ఎట్లా చెప్పింటే అవన్నీ జరిగినాయి.
ఏం పేరు? కొడుకు ఎంతమంది?
ఇద్దరు.
వాడి
ఒకరికి బిడ్డ చిన్నానికి పెద్ద.
నీకు ఎంతమంది?
నాకు ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
అట్నా? చిన్నోళ్ళ పెద్దోళ్ళ? బావా, ఓ బావా.
దానికి వాడు అర్థం చేస్తుంది.
ఫస్ట్ నువ్వు అప్పటికి ఇక్కడ పోయినారన్నాక మొత్తం లేకుంటే గట్టిగా నేను నడుములు లేచి కూర్చుంటున్నా.
కౌతాకు వచ్చినాక అయిందా? 13 ఏళ్ళకి అయింది. 13 ఏళ్ళకి అయింది. వాళ్ళ ఇంట్లోనే ఇద్దరికి. 13 ఏళ్ళకి, 13 ఏళ్ళకి ఎప్పకే ఇద్దరు కూడా మొన్న 8 నెలలే ఉండాడు పిల్లోడు, బాగుండాడు. ఎప్పుడు ఆరోగ్యం సరిగ్గా లేదు. ఈ బొడ్లో చీపు కూడి నరనరాలకంతా ఎక్కిపోయింది. మరి ఆట ఆట కనిపించింది అని డాక్టర్ 3 రోజులు అడ్మిట్ చేసి 40,000 పెట్టొచ్చినారు. బెంగళూరు పోమని చెప్తున్నారు, ఆపరేషన్ చేయాలా, హార్ట్ అటాక్ నీకు కనిపించింది ఆవిడే, నువ్వు కంపల్సరీ బెంగళూరు పోయే తీరాలా అని చెప్తున్నారు. అమ్మా, నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు వద్దమ్మా.
చూపి.
ఉంటావు నువ్వు. ఒకసారి ఆ అమ్మాయికి వాంతులు బేర్లు అడ్మిట్ పడి ఉంటే ఇట్లా మెలుపులు ఆడ అంగిట్లో తీసుకుపోయి చూపించిన దానిక పేకులు వేసిండు అమ్మ.
ఏంది?
మెలుపులు అంగిట్లో తీసుకొచ్చి నీ పేరు చెప్పి, ముత్తలమ్మ ఎవరు గడ్డికాయమ్మ వాసన చూపిస్తామని పేరు చెప్పి చూపించినమ్మా. అప్పుడే పేకులు వేసి కూసేయండి.
స్వామి నమ్మ చీము కారుతుంది.
అవా, చీము కారి పోయి అన్ని నర నరంగా పేగులు పోయి గుండె కట్టిపోయిందంట. చెండిపో.
యాపాకు పసుపు దంచి పసుపు అటు బట్టలు దూది పిండి, బట్టలు పిండి వేసండి. దాంట్లో పురుగు గడ్డకొస్తుంది. దాంట్లో పురుగు గడ్డకొచ్చినాక దాన్ని ఆపరేషన్ లేకుండా చేస్తాను.
సరే.
నాతో అవుతుంది. దాని కోత లేకుండా నేను చేసి చూపుతా. సీమ్ కడుతుందా?
అవా.
దగ్గర చిత్త దగ్గర బాధిలే.
అవునవా.
అటు
వాయగాని లేదు.
ఆ వాయి బాగాలంటే ఏం చేస్తామంటే మీ ఎలా బగ చెట్లు బగ్గ మాండు ఉన్నాయి, ఎల్లిపాయలు, మిరపగింజలు, ఉప్పు, అట్లా వాయి కూడా పోతుంది. అది ఆకాలు పెట్టు. ఇది చెండు బాకి, ఇది పెట్టు. అట్లా.
వాసన
ఈ పొరకాంత సిమ్ముతుంది.
వాసన భరించలేకపోతున్నారంట.
ఇప్పుడు మొత్తం మేకాలు
చూడు చూడు అవుతానా.
రాత్రికి చెండు ఆకు
చిక్కుతాము.
పిక్కేదా?
చేస్తాను.
పిల్లగుండు అంటే గుండు కలర్ గుండు.
కలుగు చూసాను. అది బట్టలకు కట్ట.
అది చెండు ఆకు, పసుపు దంచి బట్టలు పిండు.
పిండి, రసం పిండి.
రసం పిండు, రసం పిండి ఆకు పెట్టే.
పెడతాను.
బాగా ఇద్దాం.
పెడతాను.
పో.
9 ఏళ్ళకి పెండ అయినాక శ్రీరాములు ఇక్కడ వచ్చినాక.
మేడం.
కానీ ఎన్ని?
9 ఏళ్ళకి.
9.
ఇక్కడికి వచ్చినాక అయింది సార్. బాబాయ్.
మనం కూడా ఇస్తాం, పక్కన పో. పిల్లగుండు, యాపాకు, పసుపు దంచి దాన్ని కట్టకడుగు ఆకు పిండాలంటే.